హాయ్ అండి, నమస్తే. ఈ సోనమ్ ఇచ్చే ట్విస్టులు మామూలుగా లేవు కదా. ఏ థ్రిల్లర్ వెబ్ సిరీస్ కూడా పనికిరాదు దీని ముందు. అన్ని ట్విస్టులు ఇస్తుంది ఈవిడ. ఫిబ్రవరి మంత్ నుంచే తన్ని రాజా రఘువంశీని చంపాలని ప్లాన్ చేసిందంట. తన లవరైన రాజ్ కుష్వాని దీనికి చేసేలా ప్రోత్సాహం ఇచ్చిందనమాట. తన్ని నువ్వు ఎలాగైనా సరే చంపాలి అని చెప్పి మెసేజ్లు పెట్టిందంట. పోలీసులు తీసుకున్న కొన్ని మెసేజెస్లో ఈ సోనము నువ్వు చంపుతావా లేదా, లేదా నన్ను చావమంటావా అనే మెసేజ్లు పెట్టిందంట. దానికి రాజ్ కుష్వా సరే అన్నాడట. ఈ సోనమ్ వాళ్ళ బ్రదర్ అయితే రాజ్ కుష్వా మా చెల్లిని అక్క అక్క అంటుంటాడు, దీది దీది అని, తనేమో తమ్ముడు అంటుంది. మేము అస్సలు ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఒకవేళ నా చెల్లె గనక ఈ పని చేస్తే తనకి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలని అతను కోరుకుంటున్నాడు. ఈ రాజ్ కుష్వా మే పంతొమ్మిదో తారీఖునే ఈ ఆకాష్, విక్కీ ఠాకూర్, ఆనంద్ అనే అబ్బాయిల్ని వీళ్ళు Meghalaya వెళ్ళకముందే అక్కడికి పంపించాడు. దీంట్లో ఇంకొక ట్విస్ట్ ఉందండోయ్. ఈవిడికి జాతకాలు ఇది కూడా ఉందంట. ఈవిడికి ఏదో కుజదోషం ఉందని చెప్పి ముందుగా పెళ్లి చేసుకున్న అతన్ని బలిచ్చేస్తే తను నెక్స్ట్ పెళ్లి చేసుకునే వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు అనుకుని రాజా రఘువంశీని చంపాలని ప్లాన్ చేసిందని వాళ్ళ Raja raghuvamsy వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు. కామాఖ్యాదేవి గుడికి అందుకే తీసుకెళ్లి బలిస్తానని మొక్కుకున్నది, అలాగే తీసుకెళ్లి చంపేసింది అని చెప్పి ఆవిడ అంటున్నారు. ఏదేమైనా ఒక ఇన్నోసెంట్ ప్రాణం బలైపోయింది. ఎంత ఇన్నోసెంట్గా ఎంత చక్కగా ఉన్నాడు అబ్బాయి. ఇంత నేరం, ఇంత క్రూయాలిటీ ఈమె మనసులో ఉన్నదని ఊహించలేకపోయాడు. ఇంత చేసిన తర్వాత ఎలా తప్పించుకుందాం అనుకుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇంత మూర్ఖంగా ఎలా ఉంటారు అసలు? ఏమీ ఆలోచించరా? అనవసరంగా ఒక ప్రాణాన్ని తీసుకున్నారు. Thank you for watching.